హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఏపీడిఎస్సికి సంబంధించి ఫైనల్ కి అయితే మనకు విద్యాశాఖ విడుదల చేయడం జరిగింది. పూర్తి ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. వీడియోని దయచేసి తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి మిత్రమా. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక విద్యాశాఖ మనకైతే ఏపీడిఎస్సికి సంబంధించి ఫైనల్ కీ అయితే విడుదల చేయడం జరిగింది. దీనికోసం మరి అభ్యర్థులు ఎప్పుడెప్పుడు అని చెప్పేసి చాలా ఎదురు చూడడం జరిగింది. సో వెబ్సైట్ లో మనం ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. రైట్, మనకు వెబ్సైట్ లో మీరు చూడవచ్చు, A P D S C twenty twenty five final keys has been released అని చెప్పేసి ఇక్కడ స్క్రోలింగ్ కూడా ఇస్తున్నారు. సో ఈ యొక్క వెబ్సైట్ యొక్క లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను, మీరు చెక్ చేసే ప్రయత్నం చేయండి. ఈ విధంగా మీకు మీరు కిందికి వెళ్ళిన తర్వాత ఫైనల్ కీ అనేటటువంటి ట్యాబ్ అయితే ఉంటుంది. సో దానిపైన క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా వస్తుందండి డాష్ బోర్డ్ అనేది. సో దానిపైన క్లిక్ చేసిన తర్వాత డాష్ బోర్డ్ అనేది మీకు ఈ విధంగా ఓపెన్ కావడం జరుగుతుంది. A P D S C twenty twenty five final key అని చెప్పేసి ఇక్కడ మనకి ఇచ్చారు. సో ఫైనల్ కీ దీనిపైన క్లిక్ చేసినట్లయితే మీకు అయితే డౌన్లోడ్ కావడం జరుగుతుంది. అన్ని సబ్జెక్టులకు సంబంధించినటువంటి మరి కీ ఫైనల్ కీ అయితే విడుదల చేశారనమాట. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, బయోసైన్స్ కానీ, అదే విధంగా ఆ టీజీటీకి సంబంధించి కానీ, పీజీటీకి సంబంధించి కానీ, సో అదే విధంగా మనకు ఎస్ఏ సోషల్ స్టడీస్ కానీ, జువాలజీ కానీ పీజీటీకి సంబంధించి, సో టోటల్ గా మనకు అన్ని సెషన్లకు సంబంధించి ఇక్కడ మనకు షిఫ్ట్ కూడా ఇచ్చారు. మీరు గమనించండి, డేట్ ఉంటుంది, షిఫ్ట్ కూడా ఉంటుంది. డేటు మరియు షిఫ్ట్, అదే విధంగా మీ యొక్క సబ్జెక్ట్ కు సంబంధించి మీరు ఎమ్మటే ఫైనల్ కి చూసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఓవరాల్ గా మనకు టోటల్ గా చూసినట్లయితే ఎనభై ఎనిమిది ఇక్కడ కీ ఫైనల్ కీస్ అయితే ఆ యొక్క సెషన్లకు సంబంధించి, ఆ యొక్క సబ్జెక్టుకు సంబంధించి, తేదీలకు సంబంధించి టోటల్ గా మనకైతే విడుదల చేయడం జరిగింది మిత్రమా. ఒకసారి మనం ఒక దానిని ఓపెన్ చేసి చూసేటటువంటి ప్రయత్నం కూడా చేద్దాము. ఇక్కడ మనకు సో ఇక్కడ మీరు చూడవచ్చు, సో సోషల్ కి సంబంధించినటువంటి కీ అనేది మనం ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. సో ఈ విధంగా మీకు ఎన్ని కరెక్ట్ అవుతున్నాయి ఏంటి అనేది ఒకసారి మీరు ఫైనల్ గా చెక్ చేసుకోండి. దీనిని బట్టి మళ్ళీ మీకు నార్మలైజేషన్ లో మరి మార్కులు యాడ్ అవుతాయా తగ్గుతాయా అనేది తర్వాత విషయం. కానీ మీకు వచ్చినటువంటి మార్కులు చెక్ చేసుకొని ఎన్ని మార్కులు వచ్చాయి కామెంట్ రూపంలో తెలియజేసేటటువంటి ప్రయత్నం చేయండి. మీకు మీ యొక్క డిస్టిక్ కావచ్చు, మీ యొక్క సబ్జెక్టు, మీ యొక్క జెండర్ ని బట్టి ఫైనల్ కీలో మీకు ఎన్ని మార్కులు వస్తున్నాయి కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. మీకు అవకాశం ఉన్నదా లేదా, మీరు సేఫ్ జోన్ లో ఉన్నారా లేదా అనేటటువంటి అంశాన్ని అయితే మీకు తప్పకుండా తెలియజేసేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇక చాలా మంది చాలా మంచి మార్కులు అయితే సాధించారు. మరి ఈ యొక్క డిఎస్సిలో మీకు తప్పకుండా ఉద్యోగం రావాలని చెప్పేసి కోరుకుంటూ, సో మన యొక్క Master T V education YouTube channel, so అందరూ కూడా తప్పకుండా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి అమ్మా, వీడియోని లైక్ చేసి ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి, వారు కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తారు. ఇక మనకు ఫైనల్ గా మరి నార్మలైజేషన్ చేసి మార్కుల లిస్ట్ అనేది కూడా అతి తక్కువ టైంలోనే మరి విడుదల చేసేటటువంటి అవకాశం కూడా ఉన్నది. సో మరి రేపు మనకు వార్తాపత్రికల్లో పూర్తి సమాచారం మనకైతే వెలువడనున్నది. అంటే అన్ని వార్తాపత్రికల్లో విద్యాశాఖ ఒక పత్రిక ప్రకటన ఇస్తుంది కదా, మరి ఏపీడిఎస్సి ఫైనల్ కీ విడుదలైంది. సో నెక్స్ట్ మరి ఆ మార్క్ లిస్ట్ ఎప్పుడు ఇస్తారు, మెరిట్ లిస్ట్ కానీ వెరిఫికేషన్ ప్రాసెస్ ఇదంతా కూడా ఎప్పుడు ఉండబోతుంది అనే దానిపైన కూడా మనకు రేపు వార్తాపత్రికల్లో వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ఎలాంటి అప్డేట్ ఉన్నా కానీ మళ్ళీ మీకు వీడియో చేసి తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. Thank you very much.